ఆస్ట్రేలియా విధ్వంసకర వీరుడు గ్లెన్ Maxwell ఐపీఎల్లో ఫ్లాప్ షో చేస్తున్నాడు. ఎన్నో అంచనాల మధ్య ఐపీఎల్లో బరిలోకి దిగిన ఈ ఆసీస్ ఆల్రౌండర్ తీవ్రంగా నిరాశపరుస్తున్నాడు. ఆడిన 4 మ్యాచ్ల్లో అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. 2 డకౌట్లతో కేవలం 31 పరుగులు మాత్రమే చేశాడు. బౌలింగ్ లో అరకొరగా రాణిస్తున్న అతని స్పెల్ పెద్దగా ప్రభావం చూపించడం లేదు. ఆర్సీబీ వరుస పరాజయాలకు Maxwell కూడా ఒక కారణమని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీంతో తదుపరి మ్యాచ్లలో Maxwell స్థానంలో England star cricketer Will Jacks కు స్థానం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఇప్పటి వరకు ఆడిన 4 మ్యాచ్ల్లో 3 మ్యాచ్ల్లో ఓటమి పాలై ఒక మ్యాచ్ లో మాత్రమే గెలిచింది. జట్టులో ఒక ఫారెన్ బౌలర్ తో పాటు కెప్టెన్ డుప్లెసిస్ ఖచ్చితంగా తుది జట్టులో ఉండాలి. ఆల్రౌండర్ గా గ్రీన్ స్థానానికి ఎటువంటి డోకా లేదు. ప్రస్తుతం అసాధారణ ఫామ్ లో ఉన్న will jacks జట్టులోకి రావాలంటే Maxwell తప్పుకోక తప్పదు. ఒకవేళ గ్రీన్ ను తప్పిస్తే బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో సమతుల్యత దెబ్బతింటుంది. దీంతో జాక్సన్ ఆడించాలంటే ఆర్సీబీ Maxwell ను తప్పించే సాహసోపేతమైన నిర్ణయం తీసుకోక తప్పదు. ఇక ఆర్సీబీ తమ తదుపరి మ్యాచ్ ఈ నెల 6వ తేదీన రాజస్థాన్ రాయల్స్ తో ఆడనుంది.